మా వీడియోలు ఫుల్లుగా చూడుర్రి అని చెప్పు. మామిడికాయలు ఫుల్లుగా తినరు కాదు, మా వీడియోలు ఫుల్ చూడుర్రి. Rajuismartjahnnavi channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము ఒకైతే చిన్న మామిడి పండ్ల రసం జ్యూస్ చేసుకున్నాం. మేము దీనిని మీకు చూపిస్తాం. Enjoy to your self. మీరు కూడా తెచ్చుకొని ఇలా తినండి, చూడండి. Now coming that my food, sea food. పొద్దుగాల పొద్దుగాల ఇగో, ఇవి బొయ్య పిరట్టెలు, అట్లు, ఇవి మామిడికాయ జ్యూసు.
అవయ్యా.
ఇవి మామిడి చూడు, రి మా చిన్న మేడం అది చూడు. ఇగో దీని ప్యాంట్ చినిగిపోయింది అటు చూడు రి. ఇగో మా మేడం చేసింది. మరి ఎట్లున్నదో ఎట్లున్నదో నాకైతే తెలియదు. తిననే తిన్నాం. నిహా తింటున్నావా? ఆ? వావ్. ఇగో మామిడి పళ్ళ రసం అండ్ బియ్యపట్టు,
ఇదిగో.
బియ్యం అట్లు. ఓకే చూడు, మళ్ళీ చూడు. ఏ మామిడి పళ్ళ రసం, బియ్యం అట్లు.
ఇదిగో అప్ప.
ఇగో అయ్యో అయ్యో తింటారు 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 తింటారు.
డాడీ దగ్గర దా. ఇగో డాడీ దగ్గర దా. దా.
కూర్చుండారు కూర్చుండారు, నాన్న కూర్చుండారు. ఆడు వినడు, వాడు ఆడనే కూర్చుంటాడు.
అంత అద్దట అది నువ్వు తెత్తుండు.
అయ్యాక అదే అదే అదే.
అయితే పోతుందని ఆడ పెట్టిన.
ఇంకా తిను. మామిడికాయ ముక్కలు అటు చూడు రావు. తిని వదిలేసుకో. సో ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాం. మేము మేడం ఏ విధంగా చేసిందో టేస్ట్ అయితే చెప్తున్నాం. 1 2 3. ఉరిలు ఉట్టేస్తున్నాయి బ్రో. చిన్నప్పుడు బాగా తిన్నాం, ఇప్పుడు తింటలేము. మధ్య కొద్దిగా పరిస్థితులు మంచిగా లేక తింటలేము. కానీ ఎన్ని వీడియోలు చేసినా ఫుల్ వీడియోలు మాత్రం చూస్తలేరు. ప్లీజ్ ఏమనుకోకూరి, ఫుల్ వీడియోలు అయితే చేయుర్రి.
అలా పెట్టుకొని తిను.
ఫుల్ వీడియోలు చూడురయ్యా స్వామి.
అదిరింది. ఆడ అత్తాడు నీ.
సూపర్. వీడు చూసాను వచ్చిండు. ఏం కావాలి నీకు? అప్పనా చూపించుతున్నావా? మేము మా మేడం తింటుంది. ఇసంటి అంటే పిజ్జా.
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? దాన్ని నిండా పోసుకున్నదా? వాళ్ళ అవ్వ దాన్ని నిండా పోసుకుందట. మామిడికాయ జ్యూస్, ఇగో మామిడికాయ జ్యూస్.
జ్యూస్ కదా.
పటాపట ఎవ్వరు ఫస్ట్ తింటారో వాళ్ళకు ఇలా panipuri free. Come on, 1 2 3 start.
మధ్యాహ్నమే.
మధ్యాహ్నం రాంగ తీసుకొస్తా. 1 పార్కుకి పానీపూరి తీసుకపోతా. 1 2 3 start go.
మొత్తం తినాలా ప్లేట్లే?
మొత్తం మొత్తం ఎవ్వరు ఫస్ట్ తింటారో వాళ్ళకు పానీపూరి, అన్లిమిటెడ్ పానీపూరి.
ఆడ సెల్ఫీ స్టిక్ పెట్టి పెట్టిపోయాను. అరే.
సో గైస్, ఇగో ఇప్పుడు ఒక రొట్టె మొత్తం ఇగో ఎవరు ముందుగా తింటారో వాళ్ళు గెలిచినట్టు. సో ఇగో నాకు ఒక రొట్టె, నేను కూడా మలుచుకొని రెడీ పెట్టుకుంటా. ఇగో నేను కూడా తీసుకో.
అది కానీ.
నీది అది తీసుకో, ఫుల్ రొట్టె. అయ్యో, ఇది మంచికి ఒక రొట్టె. ఎవరు ముందుగా తింటారో వాళ్ళకు ఫుల్ అన్లిమిటెడ్ పానీపూరి.
అయినా మధ్యాహ్నం పానీపూరి దొరకదు కదా, అది
దొరుకుతుంది, మధ్యాహ్నం పెడతారు. మంచి మంచి ఉన్నాయి, తెచ్చుకోవచ్చు, తీసుకొచ్చండి. One, two, three, start, go. నాదైతే ఇగో సగం అయిపోయింది. మొత్తం పానీపూరి అంటే పానం. అయిపోయింది కదా. ఓకే, ఫుల్ పానీపూరి ఎంజాయ్ కరో.
అయిపోయింది.
జబ్బలు వస్తున్నాయి వీడియో చేయాలంటే. సో గైస్, ఇగో మా మేడం గెలిచింది, ఇగో ఈ మేడం గెలిచింది, నేనే ఓడిపోయినా.
First prize.
First prize ఇలా ఫుల్ పళ్ళు ఏంటిది?
మధ్యాహ్నం పానీపూరి.
మధ్యాహ్నం పానీపూరి. పార్కు, దీన్ని పార్కు తీసుకుపోతా.
మండపల్లి పోతాం కదా, ఎట్లయినా మధ్యాహ్నం పార్కులో తీసుకుపోతే అయిపోతుంది.
ఓకే, మధ్యాహ్నం పానీపూరి ఛాలెంజ్ కూడా వస్తుంది, చూడు, ఓకేనా? చెప్పు తెలుగు. మా వీడియోలు ఫుల్గా చూడుర్రి అని చెప్పు.
<laughs>
మామిడికాయలు ఫుల్గా తినరు కాదు, మా వీడియోలు ఫుల్ చూడుర్రి. మా వీడియోస్ ఫుల్గా చూడుర్రి.
నోరు తిరగది. చిన్న పాప కదా.
Okay, bye bye.